ఓం నమ శివాయ. ఈ యొక్క మంత్రము, ఈ మంత్రము ఇది భేతాళుని యంత్రము స్వామి. ఈ భేతాళుని యంత్రము దేనికి దేనికి పనిచేస్తుంది, ఎసవంటి భూతాలకు శక్తులకు పనిచేస్తుంది అంటే, ఇది చెడుదుబాట్లు ఎన్నో సంవత్సరాల తరబడి తిరుగుతురు మీరు, కానీ అసమంటివి కూడా మా దగ్గర ముప్పై సంవత్సరాల అనుభవం నుంచి చేయబడ్డది, వంద సంవత్సరాల మా తాతల తండ్రుల నాడు కాంచి చేయబడ్డ స్వామి. ఈ యొక్క భేతాళుని యంత్రము ఇది ఎసమంటి గ్రహాలైన చెడుదుబాట్లైనా ఈ యంత్రము తీసేస్తా స్వామి. యంత్రము మంత్రము చేసి మా దగ్గరికి వస్తే ఇది ఉపదేశం ఇచ్చి ఈ యంత్రము చదివి ఈ యంత్రము కట్టిన చాలా గొప్పగా పనిచేస్తుంది స్వామి. ఈ యంత్రము భేతాళుని యంత్రము చాలా గొప్పది. ఈ యంత్రములో చెడు క్రియలు ఎన్నున్నా కూడా, ఊళ్ళల్లో చేతబడులు తగిలినా కూడా ఈ యంత్రము మా దగ్గరికి వచ్చి సిద్ధించి ఈ యంత్రము కట్టుకున్న సాధన నేర్చే వారికి సాధనలో నేర్చుకున్నా కానీ చెడు ప్రయోగాలు తీసేస్తుంది స్వామి. చెడు భూత గ్రహాలు ఎన్ని తగలకుండా ఈ యంత్రము సిద్ధించి నూట ఎనిమిది సార్లు ఈ మంత్రము చదివి మా గురువు ఉపదేశం తీసుకుంటేనే ఈ యంత్రం పనిచేస్తుంది స్వామి. ఆషమాషగా చూడైతే చూస్తున్నాం, మేము చదువుతామంటే అది చేయదు స్వామి. చాలా క్రియలు ఉంటాయి. ఈ సాధన తీసుకొని ఈ క్రియలతోటి చదువుకుంటేనే చాలా గొప్పగా పనిచేస్తుంది స్వామి. మా address nine double eight phone చెప్ ఫోన్ నెంబర్ చెప్తున్నాను స్వామి, nine double eight five three eight six five zero six. రాండి స్వామి. ఇది భూతగ్రహాలు, ఇది భూతగ్రహాలు షెడ్దు ప్రయోగాలకి పనిచేస్తుంది స్వామి. భేతాళుని యంత్రము ఎంత పెద్ద శక్తి అయినా కూడా భేతాళుడు కట్టుబంధనతోటి కట్టించి ఖడ్గాలతోటి ఖండించి తీసుకొని పోతాడు స్వామి. ఈ చెడుదులు ఎసమంటి తలినా కూడా తీసేస్తాం స్వామి. రాండి. ఈ మంత్రం చాలా గొప్పది. ఇది నూట ఎనిమిది సార్లు సిద్ధించి కట్టుకోవాలి, నేర్చుకోవాలి స్వామి. నేర్చుకున్న వారికి ఇది మా గురువు ఉపదేశంలో మేము ఉపదేశం ఇచ్చి పంపుతాము స్వామి. దాని క్రియ కిట్బంధనాలు అన్నీ చెప్పి పంపుతాము. రాండి స్వామి శరణం. ఓం నమ శివాయ. జై కాళ్ళ భైరవ, జై భేతాళ, ఓం కాళికామాత, ఓం నమ శివాయ.